సంగారెడ్డి, మెదక్ జిల్లాల పవర్ డిప్లమా ఇంజనీర్స్ అసోసియేషన్ సర్వసభ్య సమావేశం మంగళవారం సంగారెడ్డిలో ఘనంగా నిర్వహించారు. ఈ సమావేశానికి రాష్ట్ర సెక్రటరీ జనరల్ పిబిసి రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సమావేశానికి సభ అధ్యక్షుడిగా మనోరంజన్ రెడ్డి వ్యవహరించారు. కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, డిస్కం కార్యవర్గ సభ్యులు పి శ్రీనివాసులు, జె నరేష్ కుమార్, చంద్రశేఖర్, తాజుద్దీన్ బాబా, ఎస్ రాజా, టిఎస్ దుర్గాప్రసాద్, ఆర్ శ్రీధర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర సెక్రటరీ జనరల్ సమక్షంలో సంగారెడ్డి, మెదక్ జిల్లాల కొత్త కార్యవర్గాలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. కొత్తగా ఎన్నికైన కార్యవర్గం తమ బాధ్యతలను సమర్థంగా నిర్వహించి జిల్లాలో విద్యుత్ సరఫరా వ్యవస్థను మరింత బలోపేతం చేయాలని సూచించారు. విద్యుత్ శాఖలో ఉద్యోగుల సంక్షేమ కార్యక్రమాలు, వసతులు, సిబ్బంది సమస్యల పరిష్కారం కోసం సంఘం ఎల్లప్పుడూ కృషి చేస్తుందని బీసీ రెడ్డి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి ఎస్ఈ శ్రీనాథ్, డిఈలు లక్ష్మణ్, భాస్కర్ రావు, లక్ష్మీనారాయణ, శ్రీనివాస్, పవర్ డిప్లొమా ఇంజనీర్లు, విద్యుత్ శాఖ అధికారులు పాల్గొన్నారు. తెలంగాణ పవర్ డిప్లొమా ఇంజనీర్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గంలో సంగారెడ్డి జిల్లా అధ్యక్షుడిగా ప్రకాష్ జాదావత్, కార్యదర్శి సిద్ధారాజు, కోశాధికారి రాజేశ్వర స్వామి, కార్యనిర్వాహక అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి, అశోక్ కుమార్లు ఎన్నికయ్యారు.
దయచేసి పటాన్ రండి, సంగారెడ్డి డివిజన్ రండి. జోగిపేట్. తర్వాత
మీకు తెలుసు. ఇప్పుడు
తదుపరి ఇద్దరు ఒక్కరు
వీళ్ళెవరికి?
అశోక్ గారికి, తదుపరి అశోక్ గారికి, తదుపరి మహిళా రిప్రజెంటేటివ్ అలివేని గారికి. మీరు ఎవరు పిలిస్తే వాళ్ళకే సన్మానం. రండి, రండి, అందరూ రండి. రావడం. సార్, కొంచెం
రైట్. క్లోరైడ్
కొంచెం ఫోటో అందరూ చూడండి ప్లీజ్. వచ్చిందా?
అన్ని పెడతాడు ఇసుక పౌడర్.
ఇయర్స్కి వెళ్ళి ఉంటున్నాను నేను. మెదక్కి వెళ్ళి నేను వచ్చి 10 ఇయర్స్ అయింది. మా సోదరులు అందరి ప్రోత్సాహంతో నేను 10th year ఇప్పుడు కంప్లీట్ చేసినాము. మెదక్లో అయితే సార్ అన్ని సమస్యలు అయితే మా ఏముండే నేను మా సెక్రటరీ గారు మేము సాల్వ్ చేసాం sir. Last year sub engineers ట్రాన్స్ఫర్లో కూడా అందరికీ న్యాయం జరిగింది సార్. ఒకళ్ళిద్దరు తప్ప మిగిలిన అందరికి న్యాయం జరిగింది. ఇంతకుముందు నేను జాయిన్ అయినప్పుడు సార్ తక్కువ స్ట్రెంత్ ఉండేది, స్ట్రెంత్ కూడా పెంచినాం సార్. నేను ఇంకా నా కోరిక ఏంటంటే నెక్స్ట్ టైం మా సోదరులు నాకు అవకాశం ఇస్తే ఈ స్ట్రెంత్ని డబల్ చేయాలన్న కాన్సెప్ట్లో ఉన్నాను సార్ నేను. మా సెక్రటరీ గారు కూడా మధ్యలో బయటకు వెళ్ళిపోవడం జరిగింది. ప్రజెంట్ అయితే మా దగ్గర సెక్రటరీ గారు పోస్ట్ కూడా ఖాళీ ఉంది సార్. మంచి ఉత్సాహవంతమైన యువకుని ఎన్నుకుని మేము అవకాశం ఇస్తాం సార్. మా సోదరులు నాకు అవకాశం ఇస్తే నేను చేస్తాను సార్, లేదా నేను సపోర్ట్ చేస్తాను. వెనక్కి వెళ్ళి కంపల్సరీ పవర్ ఇంజనీర్స్ నేను ఎప్పుడు 2000 నేను డిపార్ట్మెంట్లో 2003లో డ్యూటీ ఎక్కినా సార్. మన బీసీ రెడ్డి సార్ గారి ఆశీర్వాదం ఆ రోజుకెళ్ళి ఇప్పటి వరకు నాకు ఉంది సార్. 2006లో నేను మన టీపీడీఏలో జాయిన్ అయ్యాను సార్. అంటే 19 ఇయర్స్కి వెళ్ళి నేను పవర్ ఇంజనీర్స్ మెంబరే ఉన్నాను సార్. నేను తూప్రాన్ ఏఈగా వచ్చిన కాడి నుంచి నాకు మెదక్ సర్కిల్కి వెళ్ళి మన సోదరులు అవకాశం ఇచ్చారు సార్. అప్పటికెళ్ళి నేను ప్రెసిడెంట్.
కనుక ఇక లోకల్ ఏమి ఇయ్యలేరు కాబట్టి అంత అక్కడ నుంచి వచ్చింది కాబట్టి ఇక మనం ఏం చేయలేకపోయినాము. అందులో నాది కూడా కొద్దిగా అనుకున్నది కూడా రాలేదు. నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఒక చిన్న నా సజెషన్ ఏంటంటే మన power diploma engineers association evergreen మన భూమయ్య సారు మనకు సెక్రటరీ ఉండే అప్పుడు ఉమ్మడి మెదక్ జిల్లాకు. అప్పటి నుంచి మన చిరకాల కోరిక ఏంటంటే మనకు ఒక సొంత బిల్డింగ్ ఉండాలి డిప్లొమా ఇంజనీర్స్ అసోసియేషన్ అని. అది ఇప్పుడు మనం సాధనలో పెట్టి ఇంతమంది ప్రతి ఒక్కరూ సహాయం చేసి మనం అనుకుంటే అవుతుందని నా ఉద్దేశము. ప్రతి ఒక్కరికి ఒక్కరు కూడా దాన్ని పూనుకొని మన సంగారెడ్డి సెంటర్ పాయింట్, సంగారెడ్డి అంటే మన సెక్రటరీ జనరల్ సార్ కూడా చాలా అభిమానము. కనుక మనం ఇక్కడ ఒకటి ప్లాన్ చేసుకుందాము బిల్డింగు. అండ్ మన స్టేట్ బాడీ వాళ్ళు కూడా మాకు సహకరిస్తారని ఆశిస్తున్నాం సార్. మా వంతు పార్ట్ మేము చేస్తాం సార్. మీ సహాయ సహకారాలు కూడా ఉండాలని కోరుకుంటున్నాను సార్. అంతేకాకుండా మా సమస్యలన్నింటిలో కూడా బీసీ సార్ ఎప్పుడు ఫోన్ చేసినా కానీ ఎనీ టైం మాకు రెస్పాండ్ ఇమ్మీడియట్గా ఇస్తాడు. అట్లనే తాజుద్దీన్ బాబా సార్.
సింపుల్గా వచ్చి మంచిగా రోజు పొద్దున్నే 9 గంటలకు రావాలి, మొత్తం డీ లిస్టులు ఇచ్చేయాలి, పిల్లలకి ఏమేమి చేయాలని చెప్పాలి, ఎఫ్ఓసి కాల్ చూసుకోవాలి, అందరికీ అసైన్ చేసిన తర్వాత ఏడి గారి దగ్గరికి వస్తుండే, సార్ రేపు మాకు కంపెనీలో జనరల్ మన సిఎండి గారిను డైరెక్టర్ను ఎవరిని కలవాలి, ఈ 3 గంటలకు కలుస్తాం, ఆ టైంలో మీరు ఏమన్నా మీటింగ్ పెట్టేది ఉంటే ముందే చెప్పండి సార్, మీ మీటింగ్ అటెండ్ అయినాకనే నేను వాళ్ళకి టైం పెడతానని అంటాడు. Such a workmanship. అరే నాకు ఆశ్చర్యం వేసేది, ఏంటంటే సెక్రటరీ జనరల్ నేను ఉన్నాను సార్ అంటే లేదు సార్, నేను మా వాళ్ళని రివ్యూ చేసేటప్పుడు ఉండాలి కంపల్సరీ. అతని వర్క్ కల్చర్ ఎలా ఉండాలంటే పొద్దున్న అసైన్మెంట్ చేస్తుంటే ఏదైనా పని ఉంటేనే పోయేటోడు, పని లేకుంటే వాళ్ళు ఎమ్మడి పడేటోడు. మారేడుపల్లి అంతకుముందు సెక్షను, అంతకుముందు ఒక ఏఈ ఉన్నప్పుడు రోజుకు ఒక సిఎండి గారి దగ్గర కంప్లైంట్ పోయేది, న్యూసెన్స్గా ఉండేది. దాన్ని ఎంత స్ట్రీమ్ లైన్ చేసినామంటే అసలు కంప్లైంట్ పోకుండా తయారు చేసినాం. So next time is work నా అదృష్టంలా భావిస్తున్నాను. ఆయన మళ్ళీ నాకు ఇంకోసారి నారపల్లి సెక్షన్ కదా, డిఏ ఆఫీస్ కూడా ఉన్నప్పుడు మళ్ళీ నారపల్లి సెక్షన్కి వచ్చాడు. ఆయన అన్నాడు, నేను ఏగానే ఉన్నా అంచెలంచెలు సార్ పెరిగిపోయింది అనేది. ఎప్పుడైనా ఉంటుందమ్మా, గ్రాడ్యుయేట్ మనం ఏ ఎగ్జామ్ రాసాము, అది is the toughest exam. ఆ లెవెల్ ఆఫ్ ఎగ్జామ్ కూడా గ్రాడ్యుయేట్ ఇంజనీర్స్ లెవెల్లో ఉంటుంది. అటువంటిప్పుడు అది పాస్ అయినాడు టకటకట పోయి ఆ పాసే. ఎప్పుడైనా సివిల్ సర్వీస్ ఉంటుంది, ఐఏఎస్ ఉంటాడు, నాన్ ఐఏఎస్ ఉంటాడు, ఐఆర్ఎస్ ఉంటాడు. అరే నీ ఐఏఎస్ కాలేదనుకుంటే నువ్వు మార్కులు రాలేదనో, నువ్వు ఆ టెస్ట్ రాయలేదనో ఏదో ఒకటి ఉంటుంది కదమ్మా. సో నేను కోరుకునేది ఏంటంటే బీసీ రెడ్డి లాగా ప్రతి లీడర్, లీడర్ అనే కాదు ప్రతి ఎంప్లాయీ తన డ్యూటీ ఏంది అనేది ఫస్ట్ గుర్తించి తన విధి కర్తవ్యం చేసుకుంటూ లీడర్గా, బీయింగ్ లీడర్గా నలుగురికి సహాయపడితే అప్పుడు సంస్థ బాగుంటుంది, మీకు కూడా అధికారులు అండదండలుగా ఉంటారు. బీసీ రెడ్డి ఒక పాయింట్ చెప్పిండు, వర్క్ ఆర్డర్ క్లోజ్ మాత్రం is toughest. పాపం ఏఈలు మాత్రం చాలా సఫర్ అవుతారు.
చెప్పిండో ఈ సమస్యలు కనుక తెలిస్తే ఇంకా డిస్కామ్లో ఏం సమస్యలు ఉండవు. ఇక్కడ ఇంకా ఏ సర్కిల్కి పోయినా ఇంతకంటే ఎక్కువ ఏం లేవు, ఏది మిస్ చేయలే సిద్ధిరాజు, అన్ని సమస్యలు చెప్పేసిండు. కాబట్టి అదే కాకుండా 1 ఆగస్ట్ నాడు మరి చాలామంది మిత్రులు నా రిటైర్మెంట్ ఫంక్షన్కి వచ్చినందుకు మరొక్కసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు వచ్చిన దానికంటే మళ్ళీ ఇవాళ ఒకసారి మళ్ళీ రిటైర్మెంట్ ఫంక్షన్ చేసింది. నాకు డౌట్ వచ్చింది, ఆ రోజు అయినా ఈ రోజు అవుతున్నా నా రిటైర్మెంట్. సో ఈ తెలంగాణ పవర్ డిప్లొమా అసోసియేషన్లో ఈ ఎలక్షన్స్ ఏదైతే ఇవాళ జరిగినవో ఇవి చాలా ఇంపార్టెంట్ ఎలక్షన్స్. ఎందుకంటే మెయిన్ లీడర్స్ అంతా కూడా రిటైర్ అయిపోయినారు.
మరి ఇప్పుడు వచ్చినటువంటి కొత్తగా ఎన్నుకోబడేటువంటి కార్యవర్గం ఏదైతే ఉన్నదో, సమస్యలపైన ఒక అవగాహన ఏర్పరచుకోవాల్సిన మొట్టమొదటి ప్రైమరీ రెస్పాన్సిబిలిటీ ఆఫీస్ బేరర్స్ పైన ఉంటుంది. ఒక మెంబర్కి ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య డివిజన్ లెవెల్లో సాల్వ్ అవుతుందా, సర్కిల్ లెవెల్లో సాల్వ్ అవుతుందా, లేదంటే చీఫ్ ఇంజనీర్ దగ్గర సాల్వ్ అవుతుందా, డిస్కమ్ లెవెల్లో చేంజ్ అవుతుందా, అది సాల్వ్ అవుతుందా అనేది తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ఆఫీస్ బేరర్స్ పైన ఉంటుంది. అదే కాకుండా ఆఫీస్ బేరర్స్ అయితే ఇలా ఎన్నుకోబడ్డారో వారికి మొదటగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు ఏదైతే ఆర్గనైజేషన్లో పనిచేస్తారో అఫీషియల్గా సబ్ ఇంజనీర్స్ కావచ్చు, ఏఈస్ కావచ్చు, వారు చక్కగా పనిచేసినప్పుడే మరి మేనేజ్మెంట్ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడున్న ఎస్సీ కానీ అక్కడున్న డిఈ కానీ మనం చక్కగా పనిచేసినప్పుడే వారు మనకు రెస్పాన్స్ ఇచ్చేటువంటి యొక్క అవకాశాలు కూడా మరి ఎక్కువ ఉంటాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము జ్ఞాపకం చేస్తున్నా. ఏదైనా ఒక సమస్యను తీసుకొని పోయినప్పుడు మేనేజ్మెంట్ దగ్గరికి పోయినప్పుడు ఇన్ డీటెయిల్గా స్టడీ చేయాలి. స్టడీ చేసి you could able to convince the management. అక్కడ ఎవరు ఉంటారు అనేది మనకు సంబంధం లేదు. సమస్య సాల్వ్ అవుతుందా కాదనేది సమస్య కాదు అక్కడ. First of all we must thoroughly prepare the subject. దాంట్లో పూర్తిగా ఇన్వాల్వ్ కావాలి. ఇన్వాల్వ్ కాకుంటే నువ్వు ఒకటి అడుగుతావు, ఆయన ఒకటి చెప్తాడు, అదొకటి చెప్తాడు.